అందరికీ నమస్తే. స్మితా సబర్వాల్. స్మితా సబర్వాల్ అంటే అందరికీ తెలుసుగా. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనదైనటువంటి శైలిలో ట్వీట్లు చేస్తూ కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవం, 2-3 జిల్లాలలో కలెక్టర్గా పనిచేసిండ్రు. ఆ తర్వాత నీటిపారుదల శాఖకి ఇన్ఛార్జిగా ఉన్నారు. మిషన్ భగీరథ ప్రాజెక్టుకి కూడా తానే ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి ఒక ఐఏఎస్ కీలకమైనటువంటి ఆఫీసర్, తెలంగాణ రాష్ట్రంలో కీలకమైనటువంటి ఆఫీసర్ మరొక మార్పు గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో మీరు ఏదైనా మార్పు కోరుకోవాలి అని అనుకుంటే ఆ మార్పు మీరే అవ్వచ్చు, ఆ మార్పు మీ ద్వారాగే అవ్వచ్చు అని చెప్పి ఒక ఇన్స్పిరేషన్ ట్వీట్ని ఆమె చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు చేస్తూ ఉన్నారంటే, అనన్యారెడ్డి మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో, ఐఏఎస్ ఎగ్జామ్లో అనన్యారెడ్డి మొదటి ఫస్ట్ అటెంప్ట్లోనే ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించింది. ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి అనన్యారెడ్డిని ఆమె కలిసి దిగినటువంటి ఫోటోని షేర్ చేస్తూ, ఇగో ఇలాంటి మార్పు తీసుకురావాలి, దేశంలోనే అనన్యారెడ్డి ఒక మార్పుగా మారింది, అందుకే మీరే మార్పు, మీకు మార్పు కావాలంటే ఆ మార్పు మీరే అవ్వచ్చు, కష్టపడాలని చెప్పి అనన్యారెడ్డి కూడా నేను ఫస్ట్ చూసినప్పుడు తాను ఎదుగుతుంది, ఖచ్చితంగా ర్యాంక్ సాధిస్తుందని చెప్పి తనకి ఒక పుస్తకాన్ని కూడా గిఫ్ట్గా ఇచ్చినటువంటి స్మితా సబర్వాల్ ఈరోజు మరి తాను పనులలో తాను బిజీగా వండుకుంటా కూడా సమాజం కోసం తనకు చాలా ఫాలోయింగ్ ఉన్నది. ఒక పక్క బాధ్యత విలువ కలిగినటువంటి పోస్టులతో పాటు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నది. అంటే ఒక సినీ యాక్టర్కి ఎంతైతే ఫాలోయింగ్ ఉంటుందో వాస్తవంగా స్మితా సబర్వాల్ అంటే ఆ రేంజ్లో ఉంది, ఆ రేంజ్లో తను కూడా ఉంది. ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ అయితే చేస్తూ ఉంది. ఇక ఫైనల్గా తను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మీరు తలుచుకుంటే ఏదైనా అవుతుంది, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఇగో దాని మీదనే దృష్టి పెట్టి మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరే అది అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరి పని, ఎవరు వృత్తి వాళ్ళు, ఎవరు చేయాల్సింది వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే మాత్రం ఇగో అనన్య రెడ్డిలాగా మొదటి అవకాశంలోనే అద్భుతమైనటువంటి ర్యాంక్ సాధించినటువంటి అనన్య రెడ్డిని సంబంధించి ట్వీట్ చేస్తూ ఈరోజు మార్పు గురించి స్మితా సబర్వాల్ గారు మాట్లాడుతున్నట్టు మనకి కనబడతా ఉన్నది.